Alwar మీకు తెలుసు, మన తిరుమలలో కులశేఖర పడి వారు రాజు.
కులశేఖరపల్లి.
కానీ ఆయన మనసంతా శ్రీరంగం మీద ఉండేది. గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం రాజానాం వందే కులశేఖరం. రోజు ఆయన బ్యాగ్ సర్దుకునేవాడంట శ్రీరంగం వెళ్ళిపోవాలని.
హ్మ్.
మరి ఆయన వెళ్ళిపోతే రాజ్యం, అందుకని వీళ్ళు అంటే ఈ మంత్రులు ఆయన ఆపేయాలి ఏదో ట్రిక్ చేశాని భక్తుల్ని ఆయన బయలుదేరే టైంకి ఎదురు వచ్చేలా ప్లాన్ చేసేవారు.
ఓకే.
అయ్యో స్వామి వచ్చారే, ఇప్పుడు మీరు నన్ను అడగలే స్వామి ఎంతసేపు అయిందని, మరి అభిమానం ఉండదా?
హ్మ్.
అలా ఇంకా ఇప్పుడు ఏర్పాట్లు అలా ఇంక రోజు ఆయన బిజీ చేసేసేవారు,
హుహు. చేసేవారు. హుహు.
రోజు ఆయన్ని బిజీ చేసేసేవారు.
హుహు.
ఇంకా అదే నడిచేది. ఆయన్ని ఈ భక్తుల నుంచి కూడా తప్పించడానికి ఈ మంత్రులు భక్తులంతా పడుకుంటే ఇప్పుడు మీ ఇంటి దేవుడు ఎలా ఉన్నారో అలా ఆయనకి లోపల ఒక గుడి కదా, ఆ గుడిలో ఉండే దేవుడి ఆభరణాలు ఈ భక్తుల బ్యాగులో పెట్టేశారు.
హుహు.
ఈయనతో ఇలాంటి వాళ్ళకి మీరు సేవ చేస్తున్నారా అనవసరం అని ఆయన మనసు విరిచే ప్రయత్నం చేశారు. ఆయన అన్నాడు, ఒక కుండలో నల్లతాచుని తెప్పించి భక్తులు ఎన్నటికీ అలా చేయరు, అది నిజమైతే ఈ త్రాచు నన్ను కాటేస్తుందని చేపెట్టారు.
హుహు.
ఆ త్రాచు వెనక్కి వెళ్ళిపోయింది.
హుహు.
ఆయన ఇంకా కిరీటం తీసి వాళ్ళ అబ్బాయి నెత్తి మీద పెట్టి ఇంక వదిలేశారు, వెళ్ళిపోయారు అనుకోండి.
హుహు.
ఆయన రాసిన Mukunda Mala Stotram, అందులో ఇదం శరీరం పరిణామపేశలం శతసంధి జర్జరం. రాత్రి ఏదో విసురుగా ఇలా అన్నాను, ఇది పెట్టింది, ఏదో మాట్లాడుతూ ఇలా అన్నా. శరీరం పరిణామ పేశలం, మార్పులు చెందుతూ ఉంటుంది. శతసంధి జర్జరం, ఇది వేల లక్షల లింక్స్తో ఉంది. సో కాబట్టి ఇది మారుతూ ఉండేటువంటిది. శల్యతే ఇది శరీర, మార్పు చెందుతుంది, శుష్కిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా బుద్ధిమంతుడైన వాడు, జ్ఞాని అయిన వాడు ఇది నేను అంటాడు, ఇందులో ఉన్నది నేను అంటాడు.
ఓకే.
ఆ జ్ఞానం పూర్వం రాజులకు ఉండేది కాబట్టి మీరు వినుండొచ్చు, రుక్మాంగదుడు ఆయన కూడా రాజ్యంలో చాటింపు వేశాడు. 8 నుంచి 80 ఏళ్ళలోపు వాళ్ళు అందరూ ఏకాదశి చేయాల్సిందే, లేకపోతే శిక్ష.
హ్మ్. హ్మ్.
మేము అందుకే ఏకాదశి పేపర్లో కింద రాస్తాం, ఏకాదశి నలుగురికి మినహాయింపు. ఎవరికి? పసిపిల్లలు, వృద్ధులు, రోగగ్రస్తులు, 4 బ్రహ్మరాక్షసులు.
ఓహ్!
సో కాబట్టి రాజుకి ధర్మం పడితే దేశం అంతా సెట్ అయిపోతుంది.
అంతే సార్.
అలా పట్టాలి. పూర్వం అలా ఉండేది. మంత్రులు పూర్వం యాక్చువల్గా చాణక్య చంద్రగుప్తులో చాణక్యుడు ప్రధానమంత్రి. దొంగలు చలికాలం ఆ శాలువాలు దొంగతనం చేయడానికి వస్తే ఆయన ఒక పూలు గుడిసెలో ఉన్నాడు. అక్కడ పెద్ద దొంతర ఉంది అది. ఆయన మాత్రం చిరిగిని కప్పుకున్నాడు. అదేమిటంటే అన్నుంటే మీరు ప్రధానమంత్రి ఏంటంటే అవన్నీ పేద ప్రజల కోసం రాజుగారు పెట్టారు, నేను దానికి కాపలాదారుని అంతే అన్నాడు. వాళ్ళు అన్నారు, సార్ మీరు మమ్మల్ని జైల్లో వేసినా సరే సార్ ఇంక దొంగతనం చేయండి సార్ అని కాలంలో పడిపోయి మేము సరెండర్ అయిపోయాం. ఎప్పుడైనా నా ఆవేదన వెనకాల ఏముంటుందంటే, ఇంత గొప్ప క్యారెక్టర్స్ పుట్టిన నేల కదా ఇది, ఎవడెవడో తీసుకొచ్చి హైలైట్ చేస్తున్నారు, ఆ బాధతో ఇన్ని మాట్లాడాల్సి వస్తుంది. డీసెంట్గా సెయింట్ ఒక పక్కన ఉండాలి, కానీ అప్పుడప్పుడు వైలెంట్ అవడానికి కారణం ఏంటంటే
ఉండాలి సార్.
తప్పక.
పరశురాముడు కావాలి, అందరూ కావాలి కదా.
సరే, ఇది జపం చేసేది.
గోవింద
సో ఇవన్నీ బృందావనం, మీకు బృందావనం గుర్తుగా ఇది మన కృష్ణ ప్రసాదం. సార్ మేడం వస్తే ఆవిడ చేతికి ఇద్దాం అనుకుంటే మళ్ళీ ఇస్తాను.
స్వామి గోవింద.
హరే కృష్ణ సార్.
సో మీరు తీసుకున్నప్పుడు కింద జనాలు ఉన్నారు, పంపించి వచ్చేస్తారు.
పోరి పోరండి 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 ప్లీజ్.
5 నిమిషాలు.
అలా వెళ్తే ఆయన బాగోని పరిస్థితి వచ్చి
ఏబీవీపీ శివ ఫోన్ చేశాడు.